భారతీయులకు దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారికి రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు ఆ సేతు హిమాచలం అత్యంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు అందించిన జాతి పిత మహాత్మా గాంధీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పెంగళ వెంకయ్య లాంటి మహనీయుల్ని స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ఘన నివాళులర్పిద్దాం పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతోంది అయితే అంతకంటే ముందే బ్రిటిష్ దుర్మార్గం పరిపాలనపై తెలుగు నేల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెబుతున్నారు అటువంటి చైతన్యం కలిగిన గడ్డ మన తెలుగు గడ్డ దేశంలోని తెలుగువారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలుగన్నాం పంతొమ్మిది వందల నలభై ఆరులోనే విశాలాంధ్ర ఉద్యమం కోసం పోరాడాం అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణ త్యాగంతో కర్నూలు రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన హైదరాబాద్ రాజధానిగా మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేశారు అనంతర పరిణామాలతో రెండు వేల పద్నాలుగులో రాష్ట విభజనతో తెలుగు ప్రజలు రెండు రాష్ట్రాలుగా రేష్టాలు ఏర్పడ్డాయి ఇలా అరవై ఏళ్లలో జరిగిన పరిణామాలతో ప్రతిసారి సవాళ్లతో రాష్టం ప్రయాణం సాగింది విభజనతో ఏర్పడిన నవ్యాంధ్రకు రాజధాని కూడా లేని పరిస్థితుల్లో నాడు పాలన ప్రారంభించాం ఎక్కడ కూర్చుని పని చేయాలో కూడా తెలియనటువంటి అనిశ్చిత పరిస్థితి నుంచి పాలన మొదలుపెట్టి ప్రభుత్వాన్ని పట్టాలు ఎక్కించాం మాకున్న అనుభవం ప్రజల సహకారం కష్టపడే తత్వం తత్వంతో కొద్ది కాలంలోనూ నిలదొక్కున్నాం సమీక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుని వేగంగా ముందుకు సాగాం దేశంలో ఎవరు ఊహించిన విధంగా సంస్కరణలతో సమర్థవంతమైన నిర్ణయాలతో సరికొత్త పాలసీలతో పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటుతో దేశంలో టాప్ మూడు రాష్ట్రాల్లో ఒకటిగా సగర్వంగా నిలబడ్డాం